మంచి ఉద్దేశంతో ఈరోజు నగరపాలక సంస్థలో ప్రతి ఒక్కదాన్ని దాన్ని మేము ఓకే చేస్తూ అటు గవర్నమెంట్ కానీ ప్రజలకు కానీ అన్ని రకాలుగా సహకారం అందించాలన్న ఉద్దేశంతో విజయవాడ నగరపాలక సంస్థ అన్ని రకాల వాళ్ళకి ఏదైతే మమ్మల్ని కార్పొరేషన్ లో మమ్మల్ని ఈరోజు ఇన్ని రకాలుగా మేము సహకరిస్తుంటే ఒక బీసీ మహిళని ఒక మేయర్ని నేను అడు గడుకునా అడు గడుకునా నేను మా నేను మా నా ప్రోటోకాల్ ఉంది నేను ఏది చెప్పుకోవాలి ప్రధాన పవర్ రాలని చెప్తారు నేన ఇక్కడ గౌరువాని నేను అడుగుతున్నాను ఇక్కడ చూసినా పోలీస్ లాకస్తారు వీగా ఎక్కడ చూసినా మరి డ్యూటీ అంటారు ఒక ఒక బ్యాడ్ మెల్ల తీసుకుంటున్నారు కెఆర్ కూడా నసరే ఇది ఏది పడితే ఏ సిస్టం పడితే అ లోకలని చెప్పి నన్ను మార్నింగ్ 8:00 నుంచి 10:00 వరకు వీరికి దర్శనం

చేసే మీరు ఎలాగైనా చేసేది ఇదైతే మాత్రం లేదు కురుకునేది లేదు ప్రోటోకాల్ పాటించాలి ప్రోటోకాల్ పాటించకుండా మా ఇష్టము మా గవర్నమెంట్ అని మాత్రం కురుకునే పరిస్థితి లేదు ఒక పిసి మహిళగా నేను చాలా ఆవేదన చెందాను ఈరోజు దానికి తగ్గ ఫలితం అన్నది అనుభవిస్తారని తెలియజేస్తున్నాను ఎవరినైనా ఎప్పుడైనా ప్రోటోకాల్ పరంగా ఎక్కడైనా ఆపడం జరిగిందా ఒకసారి విశ్లేషించుకుంటే ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం కానీ అర్థమవుతుంది విజయవాడ నగర్ మేయరు ప్రథమలు అంటారు మినిమం కామన్ సెన్స్ కూడా లేకుండా ప్రోటోకాలు వెహికల్కి ఏంటి స్టిక్కర్ లేదని చెప్పి కింద దగ్గర నుంచి ఆపుతూనే ఉన్నారు ఎక్కడ పడితే అక్కడ నేను ఈ రోజు నగర సంస్థ లేకుండా నగరపాలక సంస్థ సహాయ సహకారాలు లేకుండా విజయవాడలో భవాని దీక్షలు గానీ నిర్వహించగలరా కార్పొరేషన్ తరఫున